Vamshi Vamshi sir sir E V S.
Subject అమ్మలని ఇప్పుడు నేను తెలుగు చెప్తా, ఎప్పుడు తెలుగే నాది, ఓకేనా సార్? ఇవాళ పిల్లలు కంటే ఆటలు ఆడుతున్నారు, ఒకసారి మీరు వచ్చిపోతానా? వాళ్ళని బాగా చూసుకోండి ప్లీజ్. రేపు నేను రాలేను, హాలిడే తీసుకుంటాను, ఓకేనా సార్? మీరు ఏ ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్
ఏమా ప్రైమ్
ప్రైమా? మీరు ఏ సబ్జెక్ట్?
సబ్జెక్టా? E V S.
అయితే వాళ్ళకి మీరే ఉండాలి ప్లీజ్. ఇది చెప్పు, ఈ కలర్స్ నేమ్స్ చెప్పు. Colours yellow
Yellow, red, green,
yellow, red, green,
pink, orange, blue,
purple.
black, white, purple.
ఇంకా పట్టు ఫస్ట్ కంచి చెప్పు.
అవి ఉన్నాయి.
క్యాబేజీ అది అది ఇది ఇది సార్ కూర్చోండి కూర్చోండి సార్. ఏం కావాలి మీకు? మన పిల్లలు చదువుకోమంటే ఎందుకు చదువుకోలేదు తెలియదు అంటారు. మీరు ఒక్కసారి ఆడికి వచ్చిపోతారా? రోజు వాళ్ళు అల్లరి అల్లరి చేస్తున్నారు, నేను వాళ్ళని చూడలేకపోతున్నాను. ప్లీజ్ వంశీ. వాళ్ళని చూస్తారు వాటికి వచ్చేస్తుంది. ఆ క్లాస్ చూస్తే నాకు విరక్తి పుట్టేస్తుంది సార్. ఏం చేయాలి?
నాకు
సరే వేరే వంశీ వంశీ సార్ ప్లీజ్ అండి, మీరు అందరూ చూసుకోండి. ఇగో ఆ క్లాస్ చూసారు విరక్తి పోతున్నాము, అది చూసారు కక్కొస్తుంది వాటికి వస్తుంది సార్. సార్ మనం పిక్నిక్ వెళ్దామా? వాళ్ళకి హాలిడేస్ ఇచ్చి ఏ పిక్నిక్ వెళ్దాం?
ఆ పక్కన షాప్ ఉంది, అక్కడ పోదాం.
సరే కానీ వేరే పిక్నిక్ లేదా అండి?
ఉంది మా ఇంట్లో.
ఉందా? పోదామా?
ఇది మా ఇల్లు, ఇది మా ఇల్లు మొత్తం.
బాగుందిగా, ఇల్లు చూపెట్టండి.
ఇది మా మా రోడ్డు, ఇది మా ఇది మా డెడ్ బెడ్, ఇది మా మా బుక్, ఇది మా బ్యాగ్, ఇది మా చైర్స్, ఇది మా మమ్మీ, ఇది మా చైర్, టేబుల్.
ఇంకా ఏముంది?
కిచెన్ ఉంది.
పిక్నిక్ నీకు అది లేదా అండి? ఉందా?
ఇది పిక్నిక్ అంటే ఇదే ఇల్లు.
పిక్నిక్ గురించి ఏం చెప్తారో చెప్పండి.
నువ్వు చెప్పు ఏమంటావు?
బర్గర్ ఎట్లా తయారు చేశారండి?
బాగా శాండ్విచ్లో నీళ్ళు వేసి కలిపి మొత్తం పిండేసి ఇంకా ఆ కోసి క్యారెట్ కోసి వేసి కలిపి ఉడకబెట్టి శాండ్విచ్ చేసి తింటారు అంతే.
శాండ్విచ్ ఈజీయేనా?
ఇది అట్లనే చేస్తారు.
బర్గర్ ఓ పిజ్జా వేరేగా ఉంటుంది కదా కొంచెం.
బర్గర్ కూడా అట్లనే చేస్తారు. మేము ఉంటుంది.
పి పి పిజ్జా ఈజీ కానీ కొంచెం కరోనాకి ఎక్కువ ఉంటుంది కానీ శాండ్విచ్ కొంచెం బాగుంటుంది కదా.
కదా కదా శాండ్విచ్ అయితే ఎమ్మటి చేసుకోవచ్చు మనం.
మనం చేసుకుంటున్నాం.
నేను రోజు చేసి పెడతా.
మరి వాళ్ళు చేసుకునే వాళ్ళు శాండ్విచ్ వేరే ఎక్కువ చేసుకుంటారు.
బిర్యానీ ఎలా చేస్తారు?
బిర్యానీ బిర్యానీ కూర కలుపుతారు ఫస్ట్ కూర కలిపి ఇంకా టమాటా పొటాటో క్యారెట్ కోసి ఇంకా లేసి వండి ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి అయితే మళ్ళీ మళ్ళీ కోసి తింటారు. అప్పుడే
బాగుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తారు? నాకు తెలియదు సార్.
ఎగ్ ఫ్రై చేస్తా.
ఇవాళ మనము ఒక మా ఇంటికి రాస్తారా ప్లీజ్?
ఎందుకు
ఎందుకంటే మా ఇల్లు వేరే ఇల్లు మార్చుకున్నాం.
ఎందుకు ఎందుకండి
మార్చాము. ఏమో తెలియదు. ప్రిన్సిపల్ సార్ ప్రిన్సిపల్ మేడంకి ఆమెను కూడా రమ్మందాం. అక్కడ ఉంది ప్రిన్సిపల్ మేడం.
అక్కడ ఆ క్లాస్ ఉంటుంది, ఆ క్లాస్ ఉంటుంది.
ప్రిన్సిపల్ సార్ ఉందా?
ఆ మే ఆ ఫస్ట్ ఆ ఫస్ట్ క్లాస్లో ఆ మేడం ఉంటుంది, అక్కడ ఉంటుంది. పోండి.
మీరు ఇక్కడ కూర్చోండి. ప్రిన్సిపల్ సార్ ప్రిన్సిపల్ సార్ ఇగో మా ఇంటికి వస్తారా? కొత్తగా మేము ఈ రోజే కొన్నాం.
చూద్దాం. ఏమి ఇల్లు మొత్తం ఏదన్నా చూపి
ఇదే ప్రిన్సిపల్ మేడం ఏంటి ఉంది?
మేడం అక్కడ ఉంది ఆ క్లాస్లో.
నువ్వే మేడం, నువ్వే ప్రిన్సిపల్ సార్. మేడం ఇలా ఏం చేస్తున్నారు మీరు? సార్ ఇలా ఏం చేస్తున్నారు మీరు?
పిల్లలకి రాపిస్తున్నా.
ఏం రాపిస్తున్నారు?
వాళ్ళు రాయడానికి ఈజీ ఫుల్ అని రాపిస్తున్నా. ఆలు అయిపోయాక బయట వరకు
ఏడు వరకు మండే వరకు నేర్పిస్తున్నా. అప్పుడే
అప్పుడే నేర్చుకుంటారు.
ఇప్పుడే
ఇంకా ఈ పాప నేర్చుకుంటుంది. ఈ పాప పాప ఏం చేస్తున్నా?
పిలువు ఆ పాపని. ఇగో తెలుగు నేర్చుకుంటున్నావా?
ఇంకా నేర్చుకుంటున్నాను.
సరే, కానీ ఎక్కువ కొట్టండి సార్, ఎందుకంటే వాళ్ళకి బుద్ధి రావాలి.
ఎప్పుడు నేను ఇంత పెద్ద గుడ్డ శైలకి ఈమెకి, అందుకే ఈమె మంచిది.
మంచిగా చదువుతారా?
అందుకే వీళ్ళు మంచిగా రావు, వీళ్ళు చదవరు, అలాగే రావు.
మంచిగా చదవాలి వీళ్ళు.
ఈమెకి ఎన్ని వస్తాయి
ఓహో, గురించి తెలుసా?
అవి అనొచ్చు.
నేర్పిస్తున్నాను.
ఈమెకి నేర్పిస్తున్నాం అన్నీ.
ఓహో,
ఏంది పిలిచినావు?
ఏంలే అలా పిలిచిన అంతే సార్. మరి ఇప్పుడు వాళ్ళకి నేర్పిస్తున్నాను బహుశా. నేర్పిస్తే మీరు ఈవీఎస్ తెలుగు కదా, మీరే చెప్పొచ్చు కదా.
ఏయ్ కమింగ్ పన్ పన్ ఇదారా నీకు రాదా అసలు అని చెప్పరా?
నీకు రావు అసలు? రావు, నిజం చెప్పు, లేకపోతే కొట్టిస్తావు వంశీ దాంతో. నిజం చెప్పు, చెప్పకపోతే పంపించారు కొట్టండి. ప్రిన్సిపల్ సార్ ఎక్కడ ఉండు?
ఆ సెకండ్ క్లాస్లో ఉండు.
మీరు కూడా రండి. ప్రిన్సిపల్ సార్ ఇక్కడ. ప్రిన్సిపల్ సార్ అని మీరు ఓ ఒక పాప అంట ఆయన కొట్టిందంట. వాళ్ళ డాడీ వచ్చి కంప్లైంట్ ఇస్తున్నాడు.
ఎందుకంటే ఆమెకి దెబ్బలు పడండి, అక్కడ పైన డాక్టర్ మీద అదే కాదు, అంటే అవన్నీ అక్కడ రోడ్డు మీద రోడ్డు మీద అక్కడ పిల్లులన్నీ టైగర్స్ ఉంటాయి, అక్కడ వేయాలి.
మీరు వేయండి సార్.
అదే డాక్టర్ అక్కడ వేయాలి, ఇక్కడ వేయదు. ఇది స్కూల్ కదా అందుకే అక్కడ వేయాలి.
నాకు ఆడ ఒకటి తెలిసిన డాక్టర్ ఉంది అక్కడ వేయచ్చా?
బెస్ట్ డాక్టర్ లా టైగర్స్ అలా ఉంటాయి, అలా వేయండి.
అవి కూడా ఉంటాయా?
అవి కూడా ఉంటాయి, అలా వేయండి.
ప్రిన్సిపల్ సార్ చేస్తా.
పైన వర్క్ డాక్టర్ పెద్ద డాక్టర్ అక్కడ ఇంత పెద్ద డాక్టర్ ఉంది, టైగర్స్ అన్నీ ఉంటాయి. అక్కడ తీసుకురావాలా? అలా తీసుకురావాలి ఆ డాక్టర్ మీద.
ఇక్కడే ఉంటుంది. వచ్చి అనుకో ప్రిన్సిపల్ సార్ చెప్పించి కొట్టిస్తా. ఏమనుకున్నావు? ప్రిన్సిపల్ సార్ అలా అలా మన అటెండెన్స్ ఎప్పుడు
ఇలా అన్నా ఈ పాపను ఉంచు ఇక్కడ ఇవన్నీ మంచిగా చూసుకుంటాను నేను, ఓకేనా?
ఎప్పుడు తీసుకురావాలి వాళ్ళని?
ఆల్రెడీ ఇలా ఇలా అందరినీ డాక్టర్ ఉన్నాయి. దాని అంత దాని తీసుకురాపో అందరు దాన్ని నాకు
రండి రండి పోండి.
ఇంకా ఏమన్నా మీరు అందరూ సరుకు అంటే
ఇప్పుడు ప్రిన్సిపల్ సార్ మీకు ఒకటి చెప్తారంట, ఒకటి చెప్తారంట. Principal sir come.
మీకు మీకు కంప్లీట్ డాక్టర్ ఆ టెస్ట్ మీద డాక్టర్ ఇంత టైగర్స్ అన్ని ఉంటాయి, అక్కడ వేయకూడదు.
Teacher missus
message దగ్గర అక్కడ జరుగుతుంది, అక్కడ డాక్టర్ జరుగుతుంది, ఇంకా డాక్టర్ మెసేజ్ అక్కడ అన్నది డాక్టర్ వేద్దాం. నీకు బుద్ధిందా అసలు?
ఇప్పుడు
బుద్ధిందా చెప్పా నువ్వు కొట్ట
సార్ మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చా వీళ్ళని?
ఇలా కొట్టండి అన్ని.
ఏంది ఊ కట్టి పని చేయమంటే రాయమంటే రాయు, చదవమంటే చదవు, ఎప్పుడైతే షుప్పిట్ ఫెలో.
సిప్పుడు సెలవు, సిప్పుడు సెలవురా మీరు అందరూ సిప్పుడు సెలవు. ఈ పాప నాకు కొట్టరా? చెప్పలే,
చెప్పండి రా, చెప్పండి గైస్, చెప్పండి రా బాయ్స్.
చెప్పండి రా. ఎప్పుడు ఇంకో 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 వాళ్ళు చదవంటే కొట్టుకొని ఆడుకుంటారు మంచిగా వాళ్ళు.
ఫైటింగ్ ఫైటింగ్ కాదు
మీ మీ క్లాస్ అది చేస్తుందా ఇల్లు?
అరే
ఏ క్లాస్ టీచరు మా మానిక టీచర్ అని ఎందుకంటే నువ్వు మానిక టీచర్ కదా, ఆ బయట స్కెచ్ మీద ఇంత పెద్ద టైగర్ అంటే అక్కడ వేయండి అంతే.
ఉంటా కూడా ఉంటా కూడా అలా చేస్తుంది. వాళ్ళకి భయం చెప్పండి ముందైతే,
భయం భయం చెప్పాలి ఎప్పుడు. నువ్వు నువ్వు చెప్తేనే నేను చెప్తా వాళ్ళకి భయం.
మీ భయం చెప్పిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, గంట కొట్టండి మర్చిపోకండి, ఓకేనా?
నచ్చిందంటే ఏంటి చేయండి చేయండి చేయండి, ఓకేనా?
AMMU NANI official videos.
Ammu Nani official videos please do subscribe.